ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. మండల వ్యాప్తంగా ఉన్న రైతులకు నాణ్యత కలిగిన విత్తనాలను విక్రయించాలని, నకిలీ విత్తనాలను విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవంటున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యవసాయ శాఖ ఆఫీసర్ ఏడీఏ నరసింహారావు గారితో ఏటీవీ స్పెషల్ ఇంటర్వ్యూ.
ముందు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనతో చెప్పారు. ఇంకా చెప్పడానికి మనతో సార్ ఉన్నారు. ఆ సార్ మాటలను అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మనకి జూలూరుపాడు మండలంలో రైతులకు భూ పరీక్షలు అంటే చేశారా? చేస్తే ఏ విధంగా చేశారు అనేది రైతులకు చెప్తారు.
ఇప్పుడు మనకి ఈ సంవత్సరం ఈ ఖరీఫ్ సీజన్కి మంచి తొలకరి వర్షాలు, మంచి వర్షాలు పడ్డాయి. కింద 125 మంది రైతులను సెలెక్ట్ చేసి ఆ యొక్క రైతుల ఫీల్డ్లో భూసార పరీక్షల కోసం శాంపిల్స్ కలెక్ట్ చేసి ల్యాబులకు పంపించాం. ఆ రిపోర్ట్ రాగానే రైతులకు అందజేయడం జరుగుతుంది.
సార్, అదే విధంగా ఇప్పుడు జూలూరుపాడు మండలంలో ఫెర్టిలైజర్స్ షాపులు ఎన్ని, పెస్టిసైడ్స్ షాపులు ఎన్ని, సీడ్స్ షాపులు ఎన్ని ఉన్నాయి? అదే విధంగా అదే షాప్ లైసెన్స్ తీసుకున్న వారే కౌంటర్లో కూర్చుంటున్నారా, లేకుంటే ఏరే వాళ్ళు కూర్చొని బేరం చేస్తున్నారా సార్?
దాదాపు జూలూరుపాడు మండలంలో ఒక 50 నుంచి 60 మధ్యలో సీడ్ కానీ, ఫెర్టిలైజర్ కానీ, అదేవిధంగా పెస్టిసైడ్ షాపులు ఉన్నాయి. దాదాపు 90% ఓనర్సే కూర్చుంటున్నారు. ఒకళ్ళు ఇద్దరు మాత్రం కొంచెం అందుబాటులో లేకపోతే వాళ్ళ గుమ్మస్తాలతోనే నడిపిస్తారు. కంపల్సరీగా వాళ్ళు టెక్నికల్ పర్సన్ అనేది షాప్లో ఉండాల్సిందే.
సార్, అదే విధంగా ఇప్పుడు నకిలీ విత్తనాలు మొన్న ఇదే మండలంలో కొన్ని అంటే ఆంధ్ర నుంచి లైసెన్స్ ఎటువంటి లైసెన్స్ లేకుండా వచ్చినాయని చెప్పేసి మీరు చాకచక్యంగా వ్యవహరించి వాళ్ళని పట్టుకొని ఆ కేసులు పెట్టడం జరిగినది. అదేవిధంగా మరలా అలాంటివి రాకోకుండా తీసుకునే చర్యలు ఏంటి సార్?
మా శాఖ నుంచి మా ఏఈ వాళ్ళని, అదేవిధంగా గ్రామంలో ఉన్న కొంతమంది ప్రోగ్రెస్ రైతులకి వాళ్ళకి మీటింగులతోని, అదేవిధంగా రైతు వేదికలల్లా వాళ్ళని మోటివేట్ చేసి ఏ సీడ్ కొనాలి, ఎవరి దగ్గర కొనాలి అనేది వాళ్ళందరికీ కూడా సీజన్కి ముందే మేము ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈ రీసెంట్గా జరిగింది ఏంటంటే గుంటూరు నుంచి కొంతమంది సీడు బుక్ చేసుకొని రైతులకి కార్లలో తెచ్చి ఇవ్వటం జరిగి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము ఇమీడియట్గా ఆ ఇన్ఫర్మేషన్ పట్టుకొని ఆ కన్సర్న్ కంపెనీ ఏజెంట్ని పట్టుకొని పోలీసులకు అప్పచెప్పడం, వాళ్ళ మీద కేసు పెట్టడం జరిగింది. ఆ విత్తనాలు మంచిగా కావా అనేది కూడా శాంపుల్ పంపించడం జరిగింది.
సార్, ప్రభుత్వం రైతుల్ని గనక ఎవరైనా మోసం చేస్తే అతి కఠినమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి సూచించారు. ఆ చర్యలు ఏంటి, ఆ కేసులు ఏంటి సార్?
కంపల్సరీగా రైతుకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చేయొద్దు. అంటే విత్తనం అనేది మేజర్గా రైతుకు చాలా స్టార్టింగ్, మనకి పంట ఎంత రావాలనేది విత్తనమే బేస్. మంచి విత్తనం కనుక మనకి రైతులకు అందుబాటులోకి వచ్చిందంటే ఆటోమేటిక్గా దిగుబడి కూడా మంచి దిగుబడి చేస్తాడు. కానీ రైతులకు ఎవరైనా మోసం చేయాలి అని వాళ్ళకి ఫేక్ సీడ్ కానీ, డూప్లికేట్ మన కల్తీ విత్తనాలు కానీ అమ్మితే మాత్రం అటువంటి డీలర్ల మీద కఠినమైన చర్యలు జరుగుతూ వాళ్ళ మీద మ్యాక్సిమం ఎన్ని కేసులు ఉంటే అన్ని కేసులు బనాయించడం జరుగుతుంది. అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెట్టి వాళ్ళని పంపించడం జరుగుతుంది.
Okay, thank you.
Okay.
మనకి ఓవరాల్ గా సార్ చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే రైతులు కనుక మోసం చేస్తే సహించేది లేదు. పీడీ యాక్టే కాదు, ఇంకా పై కేసులు కూడా ఏవైతే ఉన్నాయో అవి బనాయించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి సార్ చెప్తున్నారు. అలాంటి ఏమీ జరగకుండా రైతులకు మేలు జరగాలని చెప్పేసి ఏటీవీ తరపున మనం కూడా కోరుకుందాం. ఏటీవీ న్యూస్, చిలూరుపాడు మండలం.